పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం కుంచనపల్లి గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర రైతు విభాగ వర్కింగ్ ప్రెసిడెంట్ వడ్డీ రఘురాం నాయుడు శనివారం ఉదయం సందర్శించారు. వడ్డీ రఘురాంను ఆలయ కమిటీ సభ్యులు సత్కరించారు. ఆలయానికి నిర్మాణానికి కావలసిన ఎలక్ట్రికల్ అండ్ ప్లంబింగ్ పనుల నిమిత్తం 2 లక్షల రూపాయలు విరాళంగా ప్రకటించారు. తక్షణం 1,00,000 రూపాయల నగదు ఆలయ కమిటీ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా వడ్డీ రఘురాం నాయుడు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ఆలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కొప్పుల వెలమ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ గొర్రెల శ్రీను, వైఎస్ఆర్సీపీ నాయకులు Makaraju Satish, trust committee chairman Dasari Mallikarjunarao, ఆలయ committee president Atkuru Veeravenkata Pavan Kumar, members Balagopalaraju, తాత నాగేశ్వరరావు, యత్నం వీరన్న, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా గ్రేడింగ్ చేయాలి. మహాబలి రెడీ రైస్లో నానాజీ గారు అండి, ఈయన పేరు అంగిరిపాటి గారు.
స్వామివారు ఇక్కడ
5 హైట్లో వస్తుంది స్వామివారు. 9 అడుగులు, మొత్తం 7.9 హైట్లో వస్తుంది.
తారీఖున స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ విషయంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే వేద పండితులు ఉన్నారో వీళ్ళకి ఆ యొక్క ఇది సరిపోపోయినా కూడా, ఆ స్టాండర్డ్ సరిపోపోయినా కూడా పాపం వీళ్ళు ఆ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి పూజారులతోనే ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠిస్తే ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న స్వామివారు యొక్క చూపు ఇక్కడ కరుణ ఈ స్వామివారి పడుతుందనే ఒక ఆకాంక్షతో ఆ కార్యక్రమం కూడా చేపట్టి ఫిబ్రవరి 15వ తారీఖున రంగరంగ వైభవంగా స్వామివారిని ప్రతిష్ఠ కార్యక్రమం చేసి ఫిబ్రవరి 15వ తారీఖు సాయంత్రం ఆ శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కూడా జరిపించడం చేసి ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో కానీ తాడేపల్లిగూడెం నియోజకవర్గం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం కూడా ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలో ఆశీస్సులు మెండుగా ఉండాలని వీరు చేసే కార్యక్రమానికి నా మనసు పూర్తిగా వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. తాడేపల్లిగూడెం నియోజకవర్గం కుంచనపల్లి గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి నిర్మాణం ఎంతో గొప్పగా జరగటం, నేను ఇవాళ ఈ గుడి దగ్గరికి వచ్చిన తర్వాత చాలామంది చాలా రకాలుగా చెప్పినా కూడా నేను ఈ గుడిని ఇవాళ చూసిన తర్వాత ఇందులో ఎంత నిబద్ధత ఉంది, ఇందులో ఎంత క్రమశిక్షణ ఉంది, ఈ గుడి నిర్మాణంలో ప్రతీదీ కళ్ళకి కలనట్టుగా ఇవాళ ఏదైతే ఈ గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు అందించిన దాతలు ఉన్నారో వాళ్ళు దాతృత్వం కానీ వాళ్ళు ఇక్కడ పాలు పంచుకున్న ప్రతి విషయం కూడా వాళ్ళ కళ్ళకు కనపడే విధంగా వాళ్ళు మనశ్శాంతి ఉండే విధంగా ఇక్కడ నిర్మించడం వల్ల ఇవాళ ఈ గుడి కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలాగే ఈ గుడి నిర్మాణంలో ఏదైతే పాలు పంచుకున్న ప్రతి దాతకి కూడా పేరు పేరున శిరస్సు వంచి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే తాడేపల్లిగూడెం చుట్టుపక్కల ప్రాంతంలో ఏదైనా మంచికి ముందుండేటువంటి ప్రాంతం. ఇవాళ భగవంతుడి నిర్మాణం అనేటప్పటికీ భగవంతుడు ఆ కుటుంబాలు బాగుండాలని అందులో అందరూ కూడా పాలు పంచుకునే వంటి వ్యవహారం ఇక్కడ మనం అంతా చూసాం. అలాగే ఇవాళ వెంకటేశ్వరరావు గారు కానీ, ఇవాళ వెంకటేశ్వరతో పాటు నాకు కొన్ని పేర్లు తెలియదు కాబట్టి ఆయనతో సహకరించినటువంటి కమిటీ సభ్యులు కానీ, లేకపోతే ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఎందుకంటే ఇంత బాధ్యతగా ఇవాళ మనం ఏదో డబ్బులు ఇచ్చేసాం వెళ్ళిపోయాం అని కాకుండా వాళ్ళు చేసిన ప్రతి పని కూడా కళ్ళకు కనపట్టే విధంగా, ఇవాళ మన కళ్ళకు చూపించే విధంగా ఇవాళ చేస్తున్న దానికి నేను వీరందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇవాళ భూదేవి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి దీవెనలు ఈ యొక్క గుడికి ఏదైతే సహాయ సహకారాలు అందించిన ప్రతి కుటుంబానికి ఉండాలని, ఈ కమిటీ సభ్యులందరికీ కూడా ఉండాలని, ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని, ఈ ప్రాంతంలో పంటలు పండించిన రైతులు కూడా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ గుడి విషయంలో ఇంకా ఏమైనా సహాయ సహకారాలు అందాలన్నా కావాలన్నా నేను మనస్ఫూర్తిగా సహకరిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.